సర్వే జనా సుఖినో భవంతు. సభ్యులందరికీ శుభరాత్రి. ఈరోజు ట్రైన్ పుట్టినరోజు సందర్భంగా ఒక చిన్న పాట. మా చిన్ని రైలు బండి ఊర్లు తిరుగుతుంది, పగలైనా రాత్రైనా ఆగకుండా తిరుగుతుంది. చుక్ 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 కొండ కోనల్లోన హాయిగా తిరుగుతుంది, గాలి కన్నా వేగంగా తొందరగా తిరుగుతుంది. చుక్ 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 చెట్లు చేమల నడుమ చుక్ చుక్ అని తిరుగుతుంది, మొక్కజొన్న వరిలోన చకచక తిరుగుతుంది. వాగులు వంతెనలు దాటుతూ తిరుగుతోంది, కారు బస్సు బైకు కన్నా వేగంగానే తిరుగుతుంది. అమ్మ నాన్న అక్క అన్న రారండి, మీరు రారండి. మామ అమ్మమ్మ తాతగారులు రారండి, మీరు రారండి. పిల్లలు పెద్దలు అందరూ కలిసి రారండి రారండి, రైలు ఎక్కుదాం మనము, రారండి రారండి, రైలు ఎక్కుదాము మనము, రండి రారండి. రైలులోన మనమేలా, రైలులోన మనమేలా, అందరము రారండి, అందరము రారండి, తీర్థయాత్రలు చేద్దామండి. అర్థమైందా? మనం అందరం కలిసి తీర్థయాత్రలు చేద్దాం. అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైందా? మా రైలు బండి ఊళ్ళు తిరుగుతుంది, పగలైనా రాత్రైనా ఆగకుండా తిరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.